హాయ్, అందరికీ నమస్కారం. మన ఛానల్లో ఒక కొత్త ప్రోగ్రామ్ను అయితే స్టార్ట్ చేయబోతున్నాం. అదేంటంటే పబ్లిక్ ఒపీనియన్ సర్వే. దీన్ని మనం ఎలా చేస్తామంటే, రాంగ్ కాల్స్ మొబైల్లో ఒక నెంబర్ను రాంగ్ కాల్ టైప్ చేసి వాళ్ళతో ఏ పార్టీ పరిపాలన బాగుందనేది వాళ్ళ అభిప్రాయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. గతంలో ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో మీరు చూడనటువంటి కార్యక్రమం ఇది. ఈ వీడియో మాత్రం తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మన వీడియో నచ్చితే ఒక లైక్ అయితే వేసుకోండి.
నమస్కారం మేడం.
ఎవరండి?
అయితే ఇది public opinion survey madam. Hello,
చెప్పండి.
ఇది పబ్లిక్ ఒపీనియన్ సర్వే మేడం. ఏ డిస్టిక్ మేడం మనది?
ప్రకాశం.
ప్రకాశమా? అంటే ప్రజెంటు మీకు ఏ పాలన బాగుంది? చంద్రబాబు పాలన బాగుందా, జగన్ పాలన బాగుందా మేడం?
చంద్రబాబు.
సరే, ఓకే మేడం, డన్. ఇది పబ్లిక్ ఒపీనియన్ సర్వే సార్. ఏ డిస్టిక్ సార్ మనది?
హలో.
ఇది public opinion survey sir.
hello,
Hello, ఇది ఏ డిస్టిక్ సార్ మనది?
చెప్పండి సార్. హలో, అనంతపూర్.
అనంతపురం. ప్రజెంట్ ఇప్పుడు జగన్ పాలన బాగుందా సార్, చంద్రబాబు పాలన బాగుందా సార్?
జనసేన పాలన బాగుంది.
సరే, ఓకే తమ్ముడు. హలో హలో సార్, నమస్కారం సార్.
చెప్పండి.
ఇది పబ్లిక్ ఒపీనియన్ సర్వే సార్. ఇది
చెప్పండి.
ఏ డిస్టిక్ సార్ మనది?
మాది కృష్ణా అండి.
అయితే ప్రజెంటు మీకు ఏ పాలన బాగుంది సార్? చంద్రబాబు పాలన బాగుందా, జగన్ పాలన బాగుందా సార్?
చంద్రబాబు గారిదే బాగుందండి.
సరే, thank you sir. Sir
నమస్తే.
అయితే మేము పబ్లిక్ ఒపీనియన్ సర్వే సార్ మాది.
ఎవరండి?
పబ్లిక్ ఒపీనియన్ సర్వే సార్ మాది.
చెప్పండి సార్.
అయితే ప్రజెంటు మీది ఏ డిస్టిక్ సార్?
మాది రామచంద్రపురం నియోజకవర్గం అండి, పల్లిపాలెం కాజూరు మండలం.
అయితే అయితే సార్ మీకు చంద్రబాబు పాలన బాగుందా, జగన్ పాలన బాగుందా సార్?
ఏంటండి సార్?
చంద్రబాబు పాలన బాగుందా, జగన్ పాలన బాగుందా సార్?
మా టీడీపీ అండి, చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం.
సరే సరే, ఓకే సార్, డన్.
కూటమి ప్రభుత్వం బాగుందండి సార్.
సరే సరే సరే,
ఓకే అండి.
thank you.
Hello,
Hello madam, నమస్కారం మేడం.
చెప్పండి.
అయితే మేము public opinion survey madam.
Okay.
అయితే ప్రజెంట్ ఏ డిస్టిక్ మేడం మనది?
సత్యసాయి జిల్లా.
అయితే ప్రజెంట్ మీకు చంద్రబాబు పాలన బాగుందా, జగన్ పాలన బాగుందా, పవన్ కళ్యాణ్ పాలన బాగుందా?
యారు బాలమ్మ, జగన్ పవన్ కళ్యాణ్?
పవన్ కళ్యాణ్.
సరే, okay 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 madam, thank you madam.
Hello,
Hello madam, నమస్కారం మేడం.
ఎవరు?
అయితే మేడం మేము పబ్లిక్ మేడం మనది ఏ డిస్టిక్ మేడం? హలో,
ఎన్టీఆర్. ఎన్టీఆర్.
అట్లంటే లేదు, తెలంగాణనా ఆంధ్రప్రదేశ్ మేడం అని అడుగుతున్నా.
ఆంధ్ర.
ఆంధ్రానా మేడం? అంటే మీకు జగన్ పాలన బాగుందా, చంద్రబాబు పాలన బాగుందా మేడం? హలో,
ఏమో
అంటే చెప్పండి కదా మేడం, అంటే మేము పబ్లిక్ ఓపెన్గా సర్వే అన్నట్టు ఇది. హలో,
ఇద్దరిది మాకేం అనిపించలేదు.
అంటే ఎవరిది బాగుంది, అంటే జగన్ది బాగుందా చంద్రబాబుది బాగుందా పాలన అని అడుగుతున్నా మేడం. మేడం
చెప్పండి.
మేడం ఏ డిస్టిక్ మనది? డిస్టిక్ ఏ డిస్టిక్ మేడం మనది?
ఆహా, వద్దండి.
అట్లంటలే మేడం, నేనేమంటున్నా అంటే పబ్లిక్ ఒపీనియన్ సర్వే మేడం ఇది. అయితే మీది ఏ డిస్టిక్ మేడం?
ముస్లిమ్స్.
ఏ అట్లంటలే మేడం, తెలంగాణనా ఆంధ్రనా మేడం అని అడుగుతున్నా అట్లా.
ఇది ఆంధ్ర, ఇది కాళహస్తి.
ఆంధ్ర. ఆంధ్రాలో మరి జగన్ పాలన బాగున్నదా చంద్రబాబు పాలన బాగున్నదా మేడం?
చంద్రబాబు.
సరే, okay madam, thank you madam.
Hello,
Hello sir, నమస్కారం సార్.
ఎవరు?
ఇది పబ్లిక్ ఒపీనియన్ సర్వే సార్ ఇది. అయితే ప్రజెంటు మీకు కాంగ్రెస్ పాలన బాగుందా బీఆర్ఎస్ పాలన బాగుందా సార్?
మా నాన్న లేదు సార్, తర్వాత కాల్ చేయండి.
ఏం సార్?
మా నాన్న లేదు, తర్వాత కాల్ చేయండి.
సరే, okay sir. Hello
ఎవరు?
hello sir, నమస్కారం sir.
సార్ చెప్పండి.
Sir public opinion survey sir ఇది. మనది ఏ డిస్టిక్ సార్?
నంద్యాల.
నంద్యాలనా సార్? అంటే మన ఇక్కడ జగన్ పాలన బాగుందా సార్ నంద్యాలలోని మన చంద్రబాబు పాలన బాగుందా సార్?
ఏమో సార్, రాజకీయాల గురించి మనకు తెలియదు.
సరే, ఓకే బ్రదర్.
మనకు ఐడియా లేదు దాని గురించి.
ఆంధ్ర సార్, అంటే ఆంధ్రాలో మీకు చంద్రబాబా జగనా సార్?
చంద్రబాబు జగన్ ఎవరి పాలన బాగుంది?
చంద్రబాబు.
చంద్రబాబేనా సార్? సరే, ఓకే సార్.
కట్ చేయి.
ఇది public opinion survey sir. Public opinion survey sir ఇది.
ఓకే,
మనది ఏ district sir?
అర్థం కాలేదు. ఏం sir
Public opinion survey sir మాది.
దానికి సంబంధించి?
డి
అంటే ఓటుకు సంబంధించింది సార్. అంటే ఇప్పుడు ఏ పాలన బాగుంది అంటే చంద్రబాబు పాలన బాగుందా, బీఆర్ఎస్ పాలన బాగుందా, అంటే ఆంధ్ర అయితే తెలంగాణ బాగుందా, బీజేపీ బాగుందా, జనసేన బాగుందా, బీఆర్ఎస్ బాగుందా, అంతే.
ఓకే ఓకే, ఒక్క నిమిషం అండి, నేను ఏదో సర్వే అంట, తెలుగుదేశం పార్టీ యొక్క పాలన బాగుందా, జగన్ పాలన బాగుందా? తెలుగుదేశమే బాగుంది. ఓకే, తెలుగుదేశమే బాగుందంటారు.
అంటే నారా చంద్రబాబు నాయుడు బాగుంది అంతే కదా?
అవును.
సరే సరే, okay sir.
Survey అదంతా. ఒక్క నిమిషం. కాదు మా సర్వే అది.
హలో సార్, నమస్కారం సార్.
చెప్పండి.
అయితే ఇది public opinion survey sir. Public opinion survey sir ఇది.
అవును చెప్పండి సార్.
ఏ డిస్టిక్ సార్ మనది? ఏ డిస్టిక్ సార్?
మా శ్రీకాకుళం జిల్లా.
అయితే జగన్ పాలన బాగుందా, చంద్రబాబు పాలన బాగుందా సార్?
మేము ప్రస్తుతానికి లైన్లో ఉన్నాం సార్. సైకిల్ వ్యాపారం మాది. నమస్కారం.
ఇది పబ్లిక్ ఒపీనియన్ సర్వే సార్ ఇది.
ఓకే.
ఏ డిస్టిక్ సార్ మనది?
డిస్ట్రిక్ట్ విశాఖపట్నం.
విశాఖపట్నమా? మీకు జగన్ పాలన బాగుందా సార్, మన చంద్రబాబు పాలన బాగుందా?
ఏమో నాకు తెలియదు, నేను ముంబైలో ఉంటున్నా.
సరే.